సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలంలోని రామేశ్వరంపల్లిలో శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం వద్ద కూడవెల్లి జాతర ఘనంగా ప్రారంభమైంది. మాఘ అమావాస్య సందర్భంగా ఉదయం నుంచే భక్తులు కోనేరులో పుణ్య స్నానాలు ఆచరించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి సుమారు గంట సమయం పడుతుందని ఆలయ అధికారులు తెలిపారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయం వద్ద అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. కోనేరులో నీటి ప్రవాహం ఉధృతంగా ప్రవహిస్తున్నందున ఈ సందర్భంగా గజ ఈతగాళ్లను ఏర్పాటు చేశామన్నారు. కాగా భక్తుల కోసం సిద్దిపేట, మెదక్, కామారెడ్డి జిల్లాల నుంచి ప్రత్యేక బస్సులు నడపనున్నట్లు ఆలయ అధికారులు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ మాఘ అమావాస్య రోజున నదీ స్నానం చేసి శ్రీ రామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే పుణ్యం లభిస్తుందని తెలిపారు.
కూడవెల్లి క్షేత్రం అత్యంత మహిమాన్వితమైనటువంటిది, పరమ పవిత్రమైనటువంటిది. దశావతారాల్లో ఏడవ అవతారమైనటువంటి శ్రీరామచంద్రుడు సాక్షాత్ ఇక్కడ ఈ పుష్యబహుళ అమావాస్య రోజున ఈ మాండవ్య నది త్రివేణి సంగమ స్థలంలో పుణ్యస్నానం ఆచరించి శివలింగ ప్రతిష్టాపన చేసినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి క్షేత్రం ఈ కూడవెల్లి క్షేత్రం. కోరిన కోరికలు కోరినటువంటి భక్తులు కొంగు బంగారంగా విరాజిల్లుతున్నటువంటి ఈ క్షేత్రంలో అనాది కాలం నుండి త్రేతాయుగంలో ఏ రోజునైతే శ్రీరామచంద్రుల వారు ఇక్కడ శివలింగ ప్రతిష్టాపన చేశారో అనాది కాలం నుంచి యుగాల నాటి నుంచి నేటి వరకు ఈ కలియుగంలో కూడా అదే ముహూర్తాన్ని పురస్కరించుకొని కూడవెల్లి జాతరోత్సవాలని ఆచారంగా, ఆనవాయితీగా, సాంప్రదాయంగా వస్తున్నటువంటి తరుణం. పుష్యబహుళ అమావాస్య రోజున ఎవరైతే నదీ స్నానం చేస్తారో వారి శారీరక, మానసిక గ్రహపీడలన్నీ కూడా తొలగిపోయి సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. సర్వే జన సుఖినో భవంతు, సర్వతో సన్మంగళాని భవంతు. శుభం.